అప్పుడే మంచిగా ఉండే అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి నిన్నటి వరకు పదహారు రోజుల పాటు సుమారు నలభై వేల మందిని ప్రత్యక్షంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కలిసి మా పార్టీ శ్రేణులంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీ మీకు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు అమలు చేసిర్రా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఇచ్చిర్రా పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి స్కూటీ ఇస్తామన్న ఇచ్చిర్రా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న ఇచ్చిర్రా రైతు రుణమావి రెండు లక్షలు చేస్తామన్నారు చేసిర్రా ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తామన్నారు ఇచ్చిర్రా నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు ఇచ్చిర్రా అని ఇట్లా అన్ని రకాల విషయాలు ఫిర్యాదుల రూపంలో ప్రజల దగ్గరికి పోయి ఆ ఫిర్యాదులు స్వీకరించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభుత్వం మీద మరొకసారి ప్రజల తరపున ఒత్తిడి పెంచడానికి ఇవాళ ఆ రకంగా సేకరించినటువంటి ఫిర్యాదులన్నిటి కూడా తీసుకొని ఇవాళ మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ గారికి ఇవ్వాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది ఈ సందర్భంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క హామీని నెరవేర్చకుండా ఇల్లు కట్టిస్తామన్నారు ఇవాళ ఇల్లు కట్టిస్తలేరు ఉద్యోగాలు ఇస్తామన్నారు ఉద్యోగాలు ఇస్తలేరు అడిగిన వాళ్ళ మీద లాఠీ ఛార్జీలు చేస్తున్నారు దాడులు చేస్తున్నారు అక్రమ కేసులు పెడుతున్నారు